श्रीमद्भागवतं श्रीमद्भागवतग्रन्था नमस्कारं निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगीन्द्रुलवारिक नमस्कारम् ఎం యవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతిమయరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షులవారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం చైవరో దేవీం సరస్వతీం వ్యాసం తదిరేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగీంద్రుడు నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ నరేంద్ర మైత్రేయుడు విదురునికి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు విదురా జీవుడు శ్రీమన్నారాయణుణ్ణి ప్రేమతో ధ్యానిస్తే ఆ పరమాత్మ యొక్క అనుగ్రహ ప్రభావం చేత జీవునికి ఏ దోషములు అంటవు పరమాత్మ రకంగా జీవునికి దోషములు అంటకుండా చేయగలడు జీవుని ఇంద్రియాలు ఈ ప్రాపంచిక విషయముల మీదకు పోవటం అనేటటువంటిది సహజమైన స్వభావం అయితే జీవుడు పరమ పురుషుడిని కనుక భక్తితో ధ్యానిస్తూ దర్శిస్తూ ఉంటే ఈ ఇంద్రియాలు ఈ ప్రాపంచిక విషయముల నుండి వెనక్కి వస్తాయి ఆ రకంగా జీవుడు దోషముల నుండి విముక్తుడు కావచ్చు హో విధురా శ్రీమన్నారాయణుని అశేష సంక్లేశతుం విధత్తే నిత్యమైనటువంటి దివ్యమైనటువంటి కళ్యాణ గుణ సంపదలను ఆ పరమాత్మ యొక్క కళ్యాణ గుణములను వినటం వల్ల ఆ పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి చేష్టితములను వినటం వల్ల సమస్తమైనటువంటి కష్టాలు తొలగిపోతాయి తాపాలన్నీ చల్లారిపోతాయి విదురా అంతేకాకుండా వినటమే కాకుండా కింవా పునః తచ్చరణారవింద పరాగసేవారతి ఆత్మలబ్ధ కేవలం వినటమే కాకుండా ఆ భగవంతుని యొక్క పాదారవిందములయందు ప్రేమతో భగవాను ఎడతెగకుండా ఎడతెరపి లేకుండా స్మరణము కనుక మనస్సులో చేస్తూ ఉండేటటువంటి వాడికి ఇక కష్టాలే ఉండవు అని చెప్పటంలో ఏమాత్రము ఆశ్చర్యము లేదు హో విదురా భగవద్భక్తి చేత క్లేశాలన్నీ తొలగిపోతాయి తాపాలన్నీ చల్లారిపోతాయి అంటూ మైత్రేయుడు విదురుడితో చెప్పగానే విదురుడు అంటూ ఉన్నాడు ఓ మైత్రేయ నా సంశయాలన్నీ తొలగిపోయాయి సంన్న సంశయోమహ్యం తవ సూక్తాసీనా విభో హో మైత్రేయ నీ వాక్కు అనే కత్తితో నా సంశయములన్నీ ఛేదింపబడ్డాయి ఇప్పుడు నా మనస్సు భగవానుని యొక్క దివ్యమైనటువంటి కళ్యాణ గుణములను వినాలని భగవానుని యొక్క దివ్యమైనటువంటి చేష్టితములను వినాలని కళ్యాణ గుణములను చెప్పాలి అని స్మరించాలి అని పాదసేవనము చేయాలి అని నా మనస్సు తొందరపడుతోంది మైత్రేయ అంటూ విదురుడు చెబుతూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ ఓం అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ